మీరు పుట్టిన నెల ప్రకారం మహాభారతంలో ఏ వీరుడి లక్షణాలు ఉన్నాయో చెప్తాను వినండి. జనవరిలో ధర్మరాజు, వీళ్ళు ధర్మం కోసం ఏమైనా చేస్తారు. అండ్ ఫిబ్రవరిలో దుర్యోధనుడు, వీళ్ళు చాలా శక్తివంతులు మరియు గొప్ప నాయకులు. మార్చిలో భీష్ముడు, వీళ్ళు ఇచ్చిన మాట వాళ్ళు చచ్చేంత వరకు తప్పరు. ఏప్రిల్లో సహదేవుడు, వీళ్ళు చాలా ముందు చూపు కలిగిన వాళ్ళు. మేలో అశ్వత్థామ, వీళ్ళకి ఉన్న తెలివితేటలు తప్పుడు పనుల కోసం వాడుతారు. జూన్లో బలరాముడు, వీరికి కోపం ఎక్కువ మరియు చాలా శక్తివంతులు. జూలైలో ద్రోణాచార్య, వీళ్ళు చాలా తెలివైన వారు మరియు గొప్ప గురువులు. ఆగస్టులో అర్జునుడు, వీళ్ళు ఒకే పని మీద దృష్టి పెట్టి దాన్ని ఎలాగైనా సాధిస్తారు. సెప్టెంబర్ లో శ్రీకృష్ణుడు, వీళ్ళు చుట్టుపక్కల ఉన్న వారిని సంతోషంగా ఉంచుతారు మరియు తోటి వారికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే సహాయం చేస్తారు. అక్టోబర్ లో భీముడు, వీళ్ళు శారీరకంగా చాలా బలవంతులు. అండ్ నవంబర్ లో శకుని, వీళ్ళు అనుకున్న గమ్యాన్ని ఏం చేసే అయినా సరే సాధిస్తారు. డిసెంబర్ లో కర్ణుడు, వీళ్ళకి మంచి గుణం ఉంటుంది మరియు దయ కలిగిన వారు. అలాగే మీరు కూడా ఏ నెలలో పుట్టారో కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.